గీతా మకరందం పదిహేనో అధ్యాయం ఇరవయో శ్లోకం ఆఖరి అధ్యాయం. ఇతి గుహ్యతమం శాస్త్రమిదముక్తం మయానఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ సాత్యుత్కృత కృత్యచ్చ భారత. పాపరహితుడగు అర్జున, ఈ ప్రకారము అతి రహస్యమైనటి ఈ శాస్త్రమును నీకు చెప్పితిని. దీన్ని చక్కగా తెలుసుకునేవాడు జ్ఞానవంతుడును కృతకృత్యుడును కాగలడు. కాబట్టి తాను మించిన ఈ బోధ అంతయు అతి రహస్యమైనదనియు మొట్టమొదట భగవానుడు పలికెను. కనుకనే గుహ్యం అనగా అని గుహ్యతరము అని కానీ చెప్పక గుహ్యతమం అని తమ ప్రత్యము ప్రత్యపదమును ప్రయోగించి అతి గోప్యమునకు పరమ రహస్యమును వెల్లడించెను. అర్జునుడు పాపరహితుడు, నిర్మల చిత్తుడు, ఆధ్యాత్మిక విజ్ఞాన శ్రవణమునకు గ్రహణమునకు అధికారి. అర్జునుని వలె ఎవరైనా సరే తమ చిత్తమును దోషములను పాపమును కలిగిన సో సర్వేశ్వరుడు ఏ మహనీయుడు గురువు ద్వారా లేక ఏదియో నిమిత్తము బ్రహ్మాత్మత్వమును ఉపదేశింపడును. ఈ భగవత్ ఈ బోధ నెరుగుట కలుగు ఫలితమేమి? దానిని మనుషుడు ఒక జ్ఞానవంత స్వరూప అనుభవము కలవాడు, రెండు కృతకృత్యుడు కాగలడు. ఇట్టి బోధన తెలుసుకుంటున్న భగవంతునిపై అసభ్య గలవాడై బుద్ధియోగ అనగా జ్ఞాన అనుభవమును స్వరూపమును పాపానుభవమును అనుభవమును బల కలుగును. బ్రహ్మచేతను ఆధ్యాత్మిక జ్ఞాపకము చేతను అపకృత్యుడు ఇచ్చట ఏతాద్భుత బుద్ధిమాని సాత్కృత్య కృత్యచ్చ అను వాక్యము ద్వారా స్పష్టముగా చెప్పవచ్చును. కావున ధన్యులు కృతకృత్యులు కాదల్చిన వారు జన్మ సార్థకము కాదల్చిన వారు భగవానుడు బోధించిన ఈ.